ఈ నెల 30వ తేదీన అనగా డిసెంబర్ 30 సోమవారం రోజున మార్గశిర అమావాస్య రాబోతుంది. సోమవారం అమావాస్య తిథి కలిసి వస్తే దానిని సోమవతి అమావాస్య అంటారు. ఇది ఈ సంవత్సరంలోని ఆఖరి అమావాస్య. 100 సంవత్సరాలకు వస్తున్న అతీత శక్తులు కలిగిన అమావాస్య. చాలా శక్తివంతమైనది ఈ అమావాస్య, చాలా పవర్ఫుల్. కాబట్టి ఈ రోజు కలబంద మొక్కతో ఈ చిన్న అద్భుతమైన పరిహారం చేస్తే ఫలితం వస్తుంది. ఇది ఎన్నో సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన అమావాస్య కనుక ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, దరిద్రమంతా కూడా పోతుంది. పైగా ఈ అమావాస్య ఈ సంవత్సరంలో చివరిది కనుక కలబంద మొక్కతో ఇలా చేస్తే కొత్త సంవత్సరంలో అంటే 2025వ సంవత్సరంలో కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. మీరు పట్టిందల్లా బంగారంలాగా మారిపోతుంది. మీ కష్టాలన్నీ పోతాయి, మీ బాధలన్నీ పోతాయి. కనుక అందరూ కూడా కలబంద మొక్కతో ఈ అమావాస్య రోజున ఈ పరిహారం చేసుకోండి. కలబంద మొక్క గురించి మన అందరికీ తెలిసిందే. కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారు. అంటే ముగ్గురమ్మలు కూడా కలబంద మొక్కలో కొలువై ఉంటారు. లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి కలబంద మొక్కలో కొలువై ఉంటారు. ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకోవటం వల్ల అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది, అదృష్టవంతులు అవుతారు అని పరిహార శాస్త్రం చెబుతుంది. ఈ కలబంద మొక్క పరిహారం చేయటం వలన ధనానికి ధనం వస్తుంది, జనాల ఏడుపంతా కూడా పోతుంది, నెగటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది, ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉన్నారు. ఆ సమస్యల నుండి ఎలాగైనా సరే బయటపడాలని చాలామంది అనుకుంటూ ఉన్నారు. అలా చాలామందికి తెలియక ఇబ్బంది పడిపోతూ ఉన్నారు. ఏం చేస్తే మా సమస్యలు పోతాయి అని భావిస్తూ ఉంటారు కదా, అలాంటి వారు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఈ కలబంద పరిహారం చేసుకోండి. అలా చేస్తే మీ సమస్త సమస్యల నుండి పూర్తిగా కూడా తొలగిపోతాయి. జనాల ఏడుపులంతా కూడా పోతుంది, పేదరికం అనేది కూడా తొలగిపోతుంది. మీ ఇంటిపై ఉండే భయంకరమైన నరదృష్టి కావచ్చు, మీపై ఉండే నరదృష్టి కావచ్చు, అనేక రకాల అనార్థాలు కావచ్చు, అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే నరదృష్టి అంతా కూడా పోతుంది. ధన సమస్యలు, అప్పుల బాధలు, గొడవలన్నీ కూడా దూరమైపోతాయి.
చక్కగా ధనలాభం కలుగుతుంది. మరి ఇంతకీ సోమవతి అమావాస్య రోజున కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో చూస్తున్నట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. కలబంద మొక్కకు దిష్టిని తొలగించే అద్భుత శక్తులు ఉంటాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తొలగించి మన జీవితంలో ఉండే అన్ని రకాల దరిద్రాలను కూడా తొలగించగలదు. కలబంద మొక్క చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మనకు ఇస్తుంది. ధనం లేకపోవటం ఒకటే దరిద్రం కాదు, మంచి ఆరోగ్యం లేకపోవటం కూడా దరిద్రమే. మన దగ్గర అన్నీ ఉన్నా వాటిని తినలేకపోవటం దరిద్రమే. ఇంట్లో మనశ్శాంతి లేకపోవటం, ఇంట్లో గొడవలు జరగటం, పెళ్లి కాకపోవటం, పిల్లలు లేకపోవటం, పిల్లలు ఉన్న మాట వినకపోవటం, పిల్లలు తల్లిదండ్రులను బాధ పెట్టడం, ఇవన్నీ కూడా దరిద్రాలే. చాలా మంది కేవలం ధనం లేకపోవటమే దరిద్రం అనుకుంటూ ఉంటారు. కానీ అలా కాదు, దరిద్రం చాలా రకాలుగా ఉంటుంది. ఇలా మీకు ఏ దరిద్రాలు ఉన్నా ఆ దరిద్రం తొలగిపోవాలంటే ఈ అమావాస్య రోజు చక్కగా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసుకోండి. చాలా మంచి ఫలితాలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా కలబంద మొక్కతో ఈ పరిహారం చేయండి. ఇలా చేస్తే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఇంట్లో పిల్లలకు ఆరోగ్యం బాగుండటం లేదు, అనారోగ్యాల పాలవుతున్నారు అని బాధపడేవారు, భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయని దిగులు పడేవారు, ధనం చేతిలో నిలవటం లేదని భావించేవారు, అలాగే మాకు రాబోయే కొత్త సంవత్సరంలో అంతా కలిసి రావాలి, ధనానికి లోటు రాకుండా ఉండాలి, మా ధన సంపాదన పెరగాలి, కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం రావాలి అని కోరుకునేవారు, ఇలా అందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారాన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే ఈరోజు ఈ అమావాస్య బాగుంది కదా, కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వలన ఏమిటి అంటే మంచి ఫలితాలను మనము చూడగలుగుతాము. కావున ఈ అమావాస్య రోజున కలబంద మొక్క పరిహారం చేయండి. ఈ పరిహారం కోసం కలబంద మొక్కతో ఈ పరిహారం చేసుకుంటే ధనానికి ధనంతో పాటు ఆ ముగ్గురమ్మల ఆశీర్వాదం కూడా మనపైన పడుతుంది. వారి యొక్క ఆశీర్వాదంతో మనకు ఈ సంవత్సరంలో మరియు వచ్చే సంవత్సరంలో సకల శుభాలు చేకూరుతాయని పరిహార శాస్త్రం చెబుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ విధంగా ఆచరించండి. ఇంటి పరంగా కలిసి రానప్పుడు మన పెద్దవారు మనకు చెప్తూ ఉంటారు.
కలబంద మొక్కలు తెచ్చి ఇంటి గుమ్మానికి కట్టుకోమని, ఇలా కట్టుకుంటే ఇంట్లో ఉన్న కష్టాలు పోతాయని, మంచి జరుగుతుంది అని, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి అని, కష్టాలన్నీ తీరిపోతాయి అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే కలబందకు అన్ని శక్తులు ఉంటాయి కాబట్టి గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజు ఖచ్చితంగా కలబంద పరిహారం చేసుకోండి. చాలా మంది సాధారణంగా ఇంట్లో కలబంద మొక్కలు పెంచుకుంటూ ఉంటారు. కలబంద మొక్క అనేది ఆక్సిజన్ పరంగా మనకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. నెగటివ్ని మీ యొక్క ఈ మొక్క లాగేసుకుంటుంది. ఇందులో మనకు తెలియని ఒక శక్తి దాగి ఉంటుంది. ఈ కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఉంటుందో అక్కడ ముగురమ్మలు కూడా తిరుగుతూ ఉంటారు. అక్కడికి ముగురమ్మలు కూడా ప్రవేశిస్తూ ఉంటారని మనకు పరిహార శాస్త్రం చెబుతుంది. మనకు లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురమ్మలు ఒకరేమో విద్యకు సంబంధించిన దేవత, ఇంకొకరేమో ధనానికి సంబంధించిన దేవత, ఇంకొకరేమో సౌభాగ్యాన్ని ఇచ్చే తల్లి. ఏ మనిషికైనా ఇంకేం కావాలి? ఈ మూడు ఉంటే చాలు, జీవితంలో ఇంకేమీ అవసరం లేదు. కాబట్టి ఈ ముగ్గురమ్మల అనుగ్రహం కావాలి అనుకునేవారు, మా ఇల్లు ఎప్పుడూ కూడా చల్లగా ఉండాలి అనుకునేవారు, మా పిల్ల పాపలు అందరూ కూడా చల్లగా ఉండాలి, మా ఇల్లు కలకలలాడుతూ ఉండాలి అనుకునేవారు తప్పకుండా ఇంటి దగ్గర ఒక కలబంద చెట్టును పెంచుకోండి. దానితో పాటు ఈ అమావాస్య రోజు ఈ కలబంద మొక్క పరిహారాన్ని కూడా చేసుకోండి. మనకు 100 సంవత్సరాల క్రితం సేమ్ ఇలాంటి అమావాస్య వచ్చింది, మళ్ళీ ఈ రోజు వస్తుంది. ఇది చాలా శక్తివంతమైన మరియు పవిత్రమైన అమావాస్య. ఇది శివయ్యకు ఎంతో ఇష్టమైన అమావాస్య. ఎందుకంటే సోమవారంతో కలిసి వచ్చింది కనుక ఈ రోజు తప్పనిసరిగా శివాలయానికి వెళ్ళాలి, లేదా ఇంట్లో అయినా సరే శివయ్యను పూజించుకోవాలి. అలా గుడికి వెళ్ళినప్పుడైనా లేదా ఇంట్లో పూజ చేసినప్పుడైనా శివుడికి కొన్ని ప్రత్యేకమైన పూలను సమర్పిస్తే ప్రత్యేకమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉమ్మెత్త శివునికి ఇష్టమైన పుష్పం. అమృత మదనం నుండి వెలువడిన విషాన్ని శివుడు తాగగానే శివుని వక్షస్థలం నుండి ఈ పుష్పం పుట్టింది. అందుకే అహం, శత్రుత్వం, అసూయ, ద్వేషం అనే విషయాన్ని వదిలించుకోవడానికి ఈ రోజు శివపూజ సమయంలో ఉమ్మెత్త పుష్పాన్ని శివుడికి సమర్పించండి. ఈ పూలతో శివుడిని పూజిస్తే చేసిన పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. శంకు పుష్పం దేవతల పుష్పంగా పేరు గడించింది. ఈ పూలని దీన్ని దేవతా పుష్పంగా భావిస్తూ ఉంటారు. ఈ పువ్వుతో ఈ రోజు శివుడిని పూజిస్తే అనుగ్రహిస్తాడు, కష్టాలన్నీ పోతాయి, ధనలాభం కలుగుతుంది. ఇది శివునికి అత్యంత ఇష్టమైన పువ్వు. అలాగే జిల్లేడు పువ్వు.
జిల్లేడు పువ్వులతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడని భక్తుల విశ్వాసం. ఆధ్యాత్మికంగాను ఈ పూలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ రోజు ఈ పూలతో శివుడిని పూజిస్తే చాలా మంచిది. అలాగే మందార పూలతో ఈ పుష్పంతో ఈ రోజు శివుడిని పూజిస్తే కైలాసంలో నివసించే వరం కలుగుతుంది. ఇంకొక పుష్పం కరవీర పుష్పం. ఈ పుష్పం బ్యాక్టీరియాను చంపి వ్యాధులను దూరం చేస్తుంది. అనారోగ్యంతో ఉన్నవారు ఈ పువ్వును శివుడికి సమర్పిస్తే, భక్తితో పూజిస్తే తప్పకుండా అనారోగ్యం నయమవుతుంది. శివుడికి మల్లెపూలను సమర్పిస్తే మీ ఇంట్లో ఐశ్వర్యము, సంపదలు పెరుగుతాయి. శివుడికి గులాబీ పూలతో, తామర పువ్వులతో, నల్ల కలువ పువ్వులతో పూజించడం వల్ల 5 మహాపాపాలు తొలగిపోతాయి. ఇక వీడియోలోకి వస్తే ఈ సోమవతి అమావాస్య రోజు గుడికి వెళ్ళడం, పూజలు చేయడం ఇవన్నీ కూడా ఉదయం పూటే చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో కలబంద పరిహారం చేసుకోండి, సరిపోతుంది. ఈ మొక్క జీవితమే మారిపోతుంది. ఈ పరిహారం చేయటం వలన వచ్చే ఫలితాన్ని చూసి మీరు కూడా ఆశ్చర్యపోతారు. అంత చక్కగా ఈ పరిహారం పనిచేస్తుంది. ఇది చాలా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం. ఒకవేళ కలబంద మొక్క మీ ఇంట్లో ఉందనుకోండి, ఆ మొక్కను వేర్లతో సహా పీకేసి దాన్ని శుభ్రం చేసుకోండి. అమావాస్య రోజు మిట్ట మధ్యాహ్నం వేళ కలబంద మొక్కను పీకకూడదు కనుక కలబంద మొక్కను మీరు మధ్యాహ్నం కాకుండా సాయంత్రం పీకేసి చక్కగా దాన్ని శుభ్రం చేసి పెట్టుకోండి. సాయంత్రం మీరు పరిహారం ఎప్పుడైతే చేస్తారో అప్పుడే ఆ కలబంద మొక్కను తెచ్చుకొని దాన్ని శుభ్రం చేసుకోండి. ఎందుకంటే దానిపై దుమ్ము ధూళి ఉంటుంది కదా, దానిని నీటితో మొత్తం శుభ్రం చేయండి. తర్వాత ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఇక మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టము ఐశ్వర్యము లభిస్తుంది. రాబోయే కొత్త సంవత్సరంలో అన్ని విధాలుగా కలిసి వస్తుంది. చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. కాబట్టి కలబంద మొక్కను తెచ్చుకోండి. అంటే మీ పెరట్లో కలబంద మొక్క ఉంటే అది తెచ్చుకోండి, లేదా బయట నుండి కలబంద మొక్కను తెచ్చుకోండి. వేర్లతో సహా కలబంద మొక్క ఉండాలి, గుర్తు పెట్టుకోండి. వేర్లు లేకుండా మీరు పీకి తెచ్చుకుంటే అది పరిహారానికి పెద్దగా పనిచేయదు. అందుకే వేర్లతో సహా తెచ్చుకోండి. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందు చక్కగా తుడిచి ఆ కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. కుంకుమ పసుపు అనేది మంగళకరమైనవి, శుభకరమైనవి, చాలా పవిత్రమైనవి కనుక కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్లు పెట్టండి. అలా బొట్లు పెట్టిన తర్వాత 4 లవంగాలను తీసుకోండి.
లవంగాలకు దృష్టిని, నెగటివ్ ఎనర్జీని, దోషాలను తొలగించే శక్తి ఉంది కనుక 4 లవంగాలను తీసుకోండి. 4 లవంగాలను కలబంద మొక్క మీద 4 చోట్ల గుచ్చండి. అలా గుచ్చడం వలన కలబంద మొక్క యొక్క శక్తి 1000 రెట్లు పెరుగుతుంది. ఇలా లవంగాలను గుచ్చిన తర్వాత ఈ కలబంద మొక్కను తీసుకుని వెళ్ళి ఒక ఎర్రటి రంగు వస్త్రంలో వేయండి. ఎర్ర జాకెట్ ముక్క అయినా సరే, ఎర్ర కర్చీఫ్ ఇలా ఏదో ఒక ఎర్ర వస్త్రం తీసుకుని ఆ వస్త్రంలో ఈ కలబంద మొక్కను పెట్టండి. తర్వాత ఎర్రని వస్త్రంలోనే 2 దాల్చిన చెక్క ముక్కలను కూడా వేయండి. ఎందుకంటే దాల్చిన చెక్కను దరిద్రాన్ని పోగొడతాయి, ధనాన్ని ఆకర్షిస్తాయి, ధన లాభాన్ని తెచ్చిపెడతాయి. కాబట్టి 2 దాల్చిన చెక్క ముక్కలను వేయండి. తర్వాత
5 వేపాకులను కూడా తీసుకోండి. వాటిని కూడా ఈ వస్త్రంలో వేసేయండి. వేపాకులు వేయటం వలన ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ, దుష్ట శక్తులు, చెడు శక్తులు లాంటివి రాకుండా ఉంటాయి. ఇక చివరిలో రూపాయి నాణాన్ని కానీ, 2 రూపాయల నాణాన్ని కానీ, 5 రూపాయల నాణాన్ని కానీ వేయండి. తర్వాత కలబంద మొక్కతో పాటు వీటన్నింటినీ కూడా కలిపి ఒక మూటలాగా కట్టేసి ఆ మూటకు ధూపాన్ని చూపించి ఆ మూటను తీసుకుని వెళ్ళి మీ ఇంటి మెయిన్ డోర్ లోపల వైపు కట్టండి. బయట వైపు కాదు, గుర్తుపెట్టుకోండి, లోపల వైపు కట్టండి. అంటే బయట నుండి కనిపించకూడదు, ఇంటి లోపల వారికి కనిపించాలి. ఇలా కట్టే ముందు ఒకసారి మీ మనసులో మీకు ఉన్న సమస్యలు పోవాలి, మా కష్టాలు పోవాలి, సంవత్సరంలో అన్నీ పోవాలి, రాబోయే కొత్త సంవత్సరంలో మాకు ఎలాంటి కష్టాలు రాకూడదు, మాకు ధన సమస్యలు అనేవి రాకూడదు, 2025లో మేము పట్టిందల్లా బంగారం అవ్వాలి, కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం రావాలని కోరిక చెప్పుకొని ఆ తర్వాత ఈ మూటను గుమ్మానికి కట్టేయండి. అలా కట్టడం వలన మీ ఇంటికి ఉన్న చెడంతా కూడా పోతుంది. ఏ శక్తుల వలన మీకు సమస్యలు వస్తున్నాయో, కష్టాలు వస్తూ ఉన్నాయో ఆ శక్తులన్నీ కూడా పోతాయి. ఈ రోజుతో మీ దశ మారిపోతుంది. మీ కష్టాలు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతాయి. ఇక కొత్త సంవత్సరంలోకి మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. ధన లాభం విపరీతంగా కలుగుతుంది. వద్దన్న ధనం వస్తుంది. అంతేకాదు, దిష్టి కూడా తగలకుండా ఉంటుంది. ఇలా కట్టిన మూటను మళ్ళీ 2025లో తీయాలి. అంటే 2025లో ఎప్పుడైతే ఈ మూట తడితడిగా మారుతుందో అప్పుడు ఈ మూటను తీసివేసి ఎక్కడైనా సరే ప్రవహించే నీటిలో పడవేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకోవటం వలన మీకు అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. నరదృష్టి, నెగటివ్ ఎనర్జీ, కష్టాలు, ధన సమస్యలు, దరిద్రాలు అన్నీ కూడా ఈ రోజుతో పోతాయి. రాబోయే కొత్త సంవత్సరంలో మీకు అన్ని శుభాలే జరుగుతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. కనుక ఈ అమావాస్య రోజు అందరూ కూడా ఈ కలబంద మొక్క పరిహారం చేసి చక్కటి శుభ ఫలితాలను పొందండి.